హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గ్యాస్ స్టవ్ బర్నర్లు చాలా ఈజీగా క్లీనింగ్ చేసుకునే పద్ధతిని అయితే చూపిస్తున్నా. ఇంకా మిరికల్ అండి, ఇంకా చెయ్యవలసిన అవసరం లేదు, ఇంకా తోమే పని లేదు. చాలా ఈజీగా చెయ్యి టచ్ చేయవలసిన అవసరం కూడా లేకుండా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా క్లీన్గా అయితే క్లీనింగ్ చేసుకోవచ్చు. చూడండి మంట కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా, అలాగే బర్నర్లు కూడా కొత్త వాటిలాగా కనిపిస్తున్నాయి. ఈ స్టవ్ నేను ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ముందు కొనుక్కున్నానండి, ఇప్పుడు కూడా మార్చలేదు. మరి అది ఏ విధంగా క్లీన్ చేసుకుందాము అనేదాన్ని ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకున్న, ఆ గిన్నెలోకి ఇలా గ్యాస్ స్టవ్ బర్నర్ని అయితే వేసుకున్నా. దానిపైన ఒక స్పూను వంట సోడాని వేసుకున్నా, అలాగే ఒక స్పూను నిమ్మ ఉప్పుని కూడా వేసుకుంటున్నా. చూడండి నాకు నిమ్మ ఉప్పు అయిపోవచ్చింది, ఇంకొక స్పూన్ ఉంటే ఆ ఒక్క స్పూన్ కూడా ఇలా ఈ బర్నల్ పైన వేసేసుకుంటున్నా. అలాగే ఇంకా చిన్న బర్నల్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని దానిపైన కూడా కొద్దిగా ఈ నిమ్మ ఉప్పుని ఇంకా అలాగే ఒక స్పూను వంట సోడాని వేసుకున్నా. అలాగే ఇప్పుడు వాటర్ని సగం వరకు పోసుకోవాలి, ఎందుకంటే నిండా పోస్తే అది పొగలు వస్తుంది, ఆ పొగలతోటి పొంగిపోతుంది అనమాట బయటికి. అందుకని ముందు సగం పోసుకోవాలి. అలాగే నురగ తగ్గిన తర్వాత మళ్ళీ దాన్ని నిండా పోసుకోవాలి. నా చేతికి నిమ్మ ఉప్పు అయితే జిగురుగా ఉంది కదా, ఇంకా పైన దానికి కొంచెం తక్కువ అయ్యింది అని చెప్పి ఇలా అయితే దానికి రుద్దుతున్నాను అనమాట. ఎక్కువ అయితే రుద్దవలసిన అవసరం లేదు, నా చేతికి అది నిమ్మ ఉప్పు ఉందని చెప్పి ఇలా రాస్తున్నా, అంతేనండి. ఇంకా దీన్ని నిండా పోసేసుకుందాము. ఇప్పుడు నురగ అనేది తగ్గిపోయింది కదా, ఇలా నిండా పోసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇది వచ్చేసి నేను మార్నింగ్ అయితే ఇలా నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఇది ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ వచ్చినాక మళ్ళీ చూద్దాము. ఇది నేను మార్నింగ్ వంట అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే డ్యూటీకి టైం అవుతుంది, ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నా. ఈవినింగ్ చూద్దాము. చూడండి ఇది ఈవినింగు. ఈవినింగ్ నేను వచ్చేసాక ఇలా అయితే చూస్తున్నాను. నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత సరే ఇప్పుడు మళ్ళీ వంట చేసుకోవాలి కదా, ఇది క్లీన్ చేద్దామని ఎంతవరకు వచ్చింది అని చూస్తేనేమో చూడండి కిలం మొత్తం ఇలా అయితే బ్లాక్ అయిపోయింది, వాటర్ అంతా వాటర్లోకి దిగిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని ఏమి తోమవద్దు, ఇంకా ఒక్కసారి ఈ వాటర్ తీసేసి మళ్ళీ వేరే వాటర్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది కదా కలర్ కలర్గా. ఇప్పుడు మళ్ళీ ఇలా వాటర్లో పెట్టేసుకుందాము. పెట్టేసుకుని మళ్ళీ ఒక స్పూను వంట సోడాని వేసేసుకుందాం. అలానే నేను వచ్చేటప్పుడు నిమ్మ ఉప్పు అయిపోయింది కదా, ఇంకా అలాగనే ఈ నిమ్మ ఉప్పుని కూడా తెచ్చుకున్నా. అలానే ఒక స్పూను వంట సోడాని వేసుకున్నా, అలానే ఒక స్పూను నిమ్మ ఉప్పుని వేసుకుంటున్నా. చూడండి నిమ్మ ఉప్పు వేయగానే ఇలా బురగలు బురగలు అయితే వస్తుంది. మనము ఇలా వేసిన తర్వాత చిన్నది కూడా పెట్టేసుకుందాము. ఇలా అయితే చిన్నది కూడా పెట్టేసుకుని దీంట్లోకి మరొక స్పూను వంట సోడాని, నిమ్మ ఉప్పుని, ఇది నిమ్మ ఉప్పు అండి. చూడండి, మనము వేయగానే ఇట్లా అయితే నురుగు వస్తుంది అనమాట. దాని పవర్ అలా ఉంటుంది. చూడండి, రెండు కలిపేటప్పటికి ఇలా అయితే నురుగు నురుగు వచ్చి ఇలా పొంగుతుంది చూసారా. ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఏమి దీన్ని రుద్దవలసిన అవసరం లేదు, ఇంకా దీన్ని ఏమి బ్రష్తో కూడా టచ్ చేయవలసిన అవసరం లేదు, చేత్తో కూడా టచ్ చేయవలసిన అవసరం లేదు. ఒక గంట పక్కన అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఈ నురగ తగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఇప్పుడు అయితే నల్లగా ఉంది కదా, ఇగో చూడండి నురగ తగ్గిపోయింది కదా. ఇగో నేనైతే ఏమి రుద్దట్లేదు, ఇలా మీకు చూపించడం కోసం ఇలా పైకి తీసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పక్కకు పెట్టేసుకుందాము. ఒక గంట తర్వాత చూస్తేనేమో ఇగో చూడండి, మళ్ళీ కూడా దీంట్లోకి కిలం అనేది వాటర్ అంతా పచ్చగా అయిపోయింది కదా, దాంట్లోకి ఏమైనా ఇంకా ఉన్నది కూడా మొత్తం దిగిపోయింది. ఇంకా నేనైతే ఏమి రుద్దలేదు. చూడండి, మిరికిల్లాగా చే రుద్దక ముందే నేనైతే ఇలా అయితే వచ్చేసినాయి కొత్త వాటిలాగా. ఇంకా నేను కింద అయితే ఇంకా నేనేమి టచ్ కూడా చేస్తలేదు, ఇంక ఇలానే వాటర్ వాటర్లో వేసి కడిగేసుకుంటాను. ఇంతేనండి, నేను కొన్నప్పుడు కూడా ఇంతనే ఉండే, ఇంకా మరీ ఇత్తడి వాటిలాగా అయితే ఏం లేవు. నేను స్టవ్ కొన్నప్పుడు కూడా ఇదే కలర్ ఉండే, ఇంకా అందుకనే నేనేమి రుద్దట్లేదు. చూడండి, గేమ్ కూడా దాన్ని టచ్ కూడా చేస్తలేదు, అంతా అయిపోయింది కదా. ఇంకా నేనైతే మామూలు వాటర్ తోటి అయితే కడిగేసుకుంటాను. చూడండి, మిరికిల్ కదా, టచ్ చేయవలసిన అవసరం లేదు. ఇంకా మనం ఒక్కొక్కసారి పాలు పెట్టి టీ పెట్టి మర్చిపోతాం కదా, ఈ పొంగి ఇంకా మంట అనేది సరిగ్గా రాదు. అలాంటప్పుడు మనకి చాలా మళ్ళీ ఏదైనా రైస్ అయినా ఏదైనా పెట్టినప్పుడు మనకి ఒక సైడ్ అన్నం ఉడుకుతుంది, ఒక సైడ్ ఉడకదు కదా. అలాంటి బాధ ఉన్నప్పుడు మనం ఇలా అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్నా ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా ఇంకుతుందని. ఇప్పుడు వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇలా అయితే పెట్టేసుకుని ఇలా వెలిగిస్తున్నా. ఇంకా కొంచెం తడి ఉంది, అందుకని మీకు అయితే కొంచెం కనిపిస్తుంది. చూడండి, తడి కనిపిస్తుంది కదా, అందుకే ఇప్పుడు తడి ఉన్నా కూడా ఇలా అయితే వెలుగుతుంది. ఇంకా వేడికి అయిపోతుంది.
దీనికి చేతిని కానీ సబ్బు కానీ సర్పని కానీ ఉపయోగించలేదు. చాలా ఈజీగా ఈ గ్యాస్ స్టవ్ బర్నర్లు ఈజీగా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది కామెంట్ చేయండి.